నేను కూడా ఒక దశలో ఈ ప్రశ్నతోనే అలసిపోయాను. నమస్కారం. ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో మనందరికీ ఉండే ఏకైక కోరిక భగవంతుణ్ణి చేరుకోవాలని, మనసుకు నిజమైన ప్రశాంతత దొరకాలని. కానీ మనకు తెలియకుండానే ఒక దశలో మనం తీవ్రమైన గందరగోళంలోకి వెళ్ళిపోతుంటాం. ఎన్నో ప్రార్థనలు, ఎందరో దేవతలకు పూజలు, ఎంతో భక్తి శ్రద్ధలు ఉన్నప్పటికీ మనలో ఎక్కడో ఒక చిన్న అసంతృప్తి మిగిలే ఉంటుంది. ఇంకా ఏదో చేయాలేమో అని, నేను సరైన దారిలో నడుస్తున్నానా అని ఒక అనుమానం మనల్ని ఎల్లప్పుడూ వేధిస్తూనే ఉంటుంది. మనం చేస్తున్న అతిపెద్ద పొరపాటు ఏమిటంటే భక్తిని క్వాంటిటీతో కొలుస్తున్నాం. నేను ఇన్నిసార్లు జపం చేశాను, ఇన్ని గుడులు తిరిగాను అని లెక్కలు వేసుకుంటుంటాం. కానీ భగవంతుడు నీ లెక్కలను చూడడు, నీలోని లయను చూస్తాడు. 100 అబద్ధాలు చెప్పి చేసే 1000 అభిషేకాల కంటే ఒక్క నిజం పలికి చేసే ఒక్క నమస్కారం ఆ పరమాత్మకు త్వరగా చేరుతుంది. లెక్కలతో చేసే భక్తి అలసటని ఇస్తుంది, కానీ నిజాయితీతో చేసే భక్తి నిశ్శబ్దాన్ని ఇస్తుంది. మన సంకల్పంలో ఉన్న సత్యమే మనల్ని పరమాత్మకు చేరువ చేస్తుంది. ఈ గందరగోళం మన రోజువారీ జీవితంలో స్పష్టంగా కనిపిస్తుంది. ఉదాహరణకు, మనం యూట్యూబ్లో ఒక వీడియో చూస్తూ 2 నిమిషాల్లోనే ఇంకొక వీడియోకి మారిపోతాం. ఇలా నిలకడ లేకపోవడం వల్ల మనసు దేనిని పట్టుకోలేక అలసిపోతుంది. ఆధ్యాత్మిక సాధన కూడా అంతే. మార్చి మార్చి చేస్తే లోతు ఉండదు, లోతు లేకపోతే అనుభూతి ఉండదు. నిజమైన సాధకుడు 100 బావులు తవ్వడు, నీరు పడే వరకు ఒకే చోట లోతుగా తవ్వుతాడు. మనకు కావలసింది సముద్రమంత నీరు కాదు, దాహం తీర్చే ఒక్క దోసెడు నీళ్లే. వేదాలలో అనంతమైన మంత్రాలు ఉండవచ్చు, కానీ ఆ అశాంతిని పోగొట్టడానికి ఏదో ఒక మార్గం చాలు. ఇక్కడ సంఖ్య కాదు, లోతు ముఖ్యం. చాలామంది దేవుడు ఎక్కడో ఉన్నాడు, నేను వెతకాలి అని బయట తిరుగుతుంటారు. కానీ భగవాన్ రమణ మహర్షి చెప్పిన తత్త్వమసి సారం ఏమిటంటే, ఆయన ఎక్కడో లేడు, నీలోనే ఉన్నాడు. బయట వెతకడం ఆపినప్పుడే ఆయన ఎప్పుడూ నీతోనే ఉన్నాడనే విషయం నీకు అర్థమవుతుంది అని. మనం పూజ చేస్తున్నప్పుడు కూడా దేవుడా నాకు ఇది ఇవ్వు అని అడుగుతుంటాం. అంటే మనసు అప్పుడు కూడా భవిష్యత్తు గురించి ఆరాటపడుతుంది. కానీ ప్రశాంతత అనేది కేవలం వర్తమానంలోనే ఉంటుంది. ఆ పూజలో లీనమవ్వడమే నిజమైన ఫలితం. ఫలితం కోసం ఎదురు చూడటం మొదలు పెడితే అది మళ్ళీ ఒక కోరికగా మారి అశాంతిని కలిగిస్తుంది.
భగవాన్ Ramana Maharshi చెప్పినట్లు నీవు చేసే పని కంటే ఆ పని చేసినప్పుడు నీవు ఏ స్థితిలో ఉన్నావన్నదే ముఖ్యం. నిష్కామ కర్మ అంటే పనులు మానేయడం కాదు, చేసే ప్రతి పనిని దైవంగా భావించడం. నేను చేస్తున్నాను అనే అహాన్ని వీడితే మనం చేసే ఒక్క చిన్న జపం కూడా కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. గుడులు గోపురాలు తిరుగుతున్నప్పుడు వేరువేరు రూపాలను కాదు, ఆ రూపాలన్నిటిలో ఉన్న ఏకత్వాన్ని చూడగలగాలి. ఒకే మంత్రం, ఒకే ధ్యానం, కానీ సంపూర్ణమైన శ్రద్ధ ఉండాలి. ఆధ్యాత్మికత అంటే శ్రమ కాదు, మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం. అనంతమైన ఔషధాల కంటే రోగాన్ని తగ్గించే ఒకే ఒక ఔషధమే మనిషిని ఆరోగ్యవంతుణ్ణి చేస్తుంది. అలాగే బాహ్యమైన ఆడంబరాల కంటే అంతర్గతమైన నిశ్శబ్దమే మనల్ని దైవానికి దగ్గర చేస్తుంది. ఈరోజు మనం కొత్తగా ఏమి సంపాదించాలి అని కాకుండా లోపల పేరుకుపోయిన ఏమి వదలాలో ఆలోచిద్దాం. మనలోని అనవసరమైన ఆలోచనలను వదిలేస్తే మిగిలేది ఆ పరమాత్మే. ఓం నమో భగవతే శ్రీరమణాయ.
Arunachal Shiva, Arunachal Shiva.